Welcome to CLUE today news. Nagar Kurnool జిల్లాలో 10వ తరగతి విద్యార్థులకు బుధవారం గణితం పరీక్ష నిర్వహించగా ప్రశాంతంగా ముగిసిందని, ఇక జిల్లా వ్యాప్తంగా 20 మండలాల్లో 60 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో మొత్తం 10,560 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా 10,535 మంది విద్యార్థులు హాజరయ్యారు. 25 మంది విద్యార్థులు నేటి గణిత పరీక్షలకు గైర్హాజరైనట్టు డీఈఓ రమేష్ కుమార్ తెలిపారు. పరీక్షను ప్రతిరోజు నిర్వహించే విధంగానే ఉదయం 9:30 మధ్యాహ్నం నిర్వహించారు. 12:30 వరకు నిర్వహించగా మొత్తం 99.76% మంది పరీక్షలకు హాజరైనట్టు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తెలిపారు. బుధవారం వెల్దండ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కొనసాగుతున్న 10వ తరగతి పరీక్షల నిర్వహణను డీఈఓ రమేష్ కుమార్ పరిశీలించారు. మిగిలిన 3 పేపర్ల పరీక్షలు ప్రశాంత వాతావరణంలో పకడ్బందీగా నిర్వహించాలని సూచనలు జారీ చేశారు. అనంతరం డీఈఓ వెల్దండ పోలీస్ స్టేషన్ నుండి సెట్ 1 గణిత సబ్జెక్టు ప్రశ్నాపత్రాల తరలింపు ప్రక్రియను డీఈఓ పరిశీలించారు. ఆయా పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ అధికారులు భౌజేశ్వర్, శ్రవణ్ కుమార్, రవీందర్, రవికిరణ్ పాల్గొన్నారు.
Instructions all clear sir. Uppulunthala respond please. Responding sir, all clear sir. Thimmajipet respond.
Babu, వాచ్ చేయాలంటే డిజిటల్ వాచ్ పక్కనే డిజిటల్ వాచ్ లేవు.
వాళ్ళు మాత్రమే పాస్ కావాలి. వాళ్ళు మాత్రమే ఫర్దర్ స్టడీస్లో సమాజానికి కానీ రేపు ఉద్యోగాలలో కూడా అవసరమవుతుంది తప్ప పాపం పుణ్యం అని మీరు దయ చూసినారు అని అంటే అనవసరమైన బాధ్యతారహితమైనటువంటి పిల్లల్ని మనం సొసైటీకి పంపించిన వాళ్ళం అవుతాం. దయచేసి ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకొని, అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్, అందువలన నేను మరీ ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదని కోరుకుంటున్నాను. ఎవ్రీడే పేపర్ కూడా చెక్ చేయండి, పిల్లల్ని చెక్ చేయండి, 144 సెక్షన్ అమలు చేయండి. ప్రశాంతంగా ఎగ్జామ్ జరిగేటట్లు మీ అందరి సహకారము ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thanks to all, all the best.
ఓకే DO గారు.
Madam, thank you madam. All instructions noted madam. Okay, thank you madam.
Yes, okay.
Okay madam. నుంచి మనకు క్రూషియల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే పిల్లలు ఈ మ్యాథ్స్ పేపరు, ఫిజిక్స్ పేపర్లలో కొద్దిగా చీటింగ్ కొట్టడానికి, చిట్టీలు తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఫ్రిస్కింగ్ అనేది కంపల్సరీ మన పోలీస్ సిబ్బంది కానీ, ఏఎన్ఎం కానీ, అదేవిధంగా మన ఇద్దరు ఇద్దరు ఇన్విజిలేటర్స్, ఇద్దరు లేడీ ఇన్విజిలేటర్స్, ఇద్దరు జెంట్స్ ఇన్విజిలేటర్లు కూడా ఖచ్చితంగా పెట్టి ఖచ్చితంగా 8:30 నుంచి ఫ్రిస్కింగ్ స్టార్ట్ చేయండి. చాలా దగ్గర ఏం చేస్తారంటే 9 o'clock దాకా వెయిట్ చేసి 9 o'clock హడావిడిగా.
దయచేసి, ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూల్స్కి ఆల్మోస్ట్ ఆల్ కాంపౌండ్ వాళ్ళు కానీ ఇంకోటి కానీ ప్రాబ్లమాటిక్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కడో ఫ్రంట్లో కూర్చుంటే బ్యాక్ నుంచి కెమెరాస్ వాళ్ళు ఆన్ చేసి చేయడం జరుగుతుంది. పిల్లలు, కొంతమంది పిల్లలు, ఈవెన్ మొన్న మహబూబ్ నగర్ నేను వెళ్తే ఒక అబ్బాయి ఆల్మోస్ట్ ఆల్ అదే వర్క్లో 2 సెల్ ఫోన్స్ తీసుకొచ్చాడు కాంపౌండ్ లాస్ట్ నుండి.
జస్ట్ అంతే. ఇక్కడ నుంచి ముందు వెహికల్ పెట్టుకొని ఆర్ఎస్ఎస్
వాడు అక్కడికి నాకు తెలిసి వాడు జూమ్ అనేది చేశాడు కానీ వాడికి అంత వేగి వచ్చింది.
మోహన్ బాబు.
జూమ్ చేశాడు వాడు, జూమ్ చేసి స్కాన్ చేయాలని ట్రై చేశాడు.
లేదు, వెహికల్ లోపల పెట్టుకొని ఉంటాం అంతే.
సో పిల్లలు ఎలా ఉన్నారంటే మనం ఏం చెప్పడానికి వీల్లేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. దయచేసి అయ్యారు. మీరు చేసే పని మీరు కరెక్ట్గా ఉంటే ఒక ఇన్విజిలేటర్ 3 అవర్స్ రూమ్లో ఉంటుంది, సిఎస్డిఓస్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, ఇద్దరు ఎస్కార్ట్స్ ఉంటారు మన దగ్గర, ఏఎన్ఎం ఉంటారు. కానీ పిల్లలు ఎక్కడి నుంచి ఫోటో తీసుకొని మళ్ళీ కూడా వెళ్ళారు. అంటే ఇంతమంది ఉండి కూడా పిల్లల్ని రాయించడం ఒక ఎత్తు అయితే మనం దీనిని కట్టడి చేసి మనల్ని మనం సేవ్ చేసుకోవడం అనేది సెకండ్ పాయింట్ అయిపోతుంది. అందువలన ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని మీరు చేసే డ్యూటీస్ పర్ఫెక్ట్గా చేయండి. ఒక 3 ఎగ్జామ్స్ ఈ రోజుతో కలిపి మనకు మెయిన్ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు స్టార్ట్ 9:30కి షార్ప్గా స్టార్ట్ చేయండి. ఏ పిల్లవాడికి కూడా హెల్త్ బాగాలేదన్న రెస్ట్ రూమ్లో అయినా పెట్టండి, కానీ before half an hour, 1 hour, 1.5 hour మాత్రం ఎగ్జామినేషన్ నుంచి పంపించవద్దు. ఏఎన్ఎం గారి దగ్గర పెట్టి వాళ్ళని చేయండి. ఏ పిల్లవాడిని కూడా ఎగ్జామినేషన్ 12:30 దాటిన తర్వాతనే వాడు వెళ్ళాలా తప్ప బిఫోర్ మాత్రం యాక్సెప్ట్ చేయకండి. 144 సెక్షన్ పోలీసులు ఖచ్చితంగా బ్యాక్ సైడ్ కానీ అటు కానీ ఇటు కానీ వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. వెనకాల పిల్లలు ఎవరో 1 or 2 members ఉన్నారంటే ఇమ్మీడియట్ గా వాళ్ళని ఆ ప్లేస్ నుంచి రిమూవ్ చేసేంత వరకు పంపించ. సిఎస్డిఓస్ కి, లైన్ స్టార్స్ అండ్ లోకల్ ఆఫీసర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
ఇది
సో ఇప్పటి వరకు మనకు లాంగ్వేజెస్ కంప్లీట్ అయ్యాయి, నెక్స్ట్ సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక మన డైరెక్టర్ గారు కొన్ని విషయాలు మనకు ఎవ్రీడే పాటించాల్సిన విషయాలు చెప్పారు.
ఏం పేరు కొట్టిరు?
ఈవెన్ నిన్న మా జూమ్ మీటింగ్లో కూడా చెప్పారు.
నువ్వే చెప్పిన కొడుతుంది.
సో ఎవ్రీ స్టూడెంట్ని ప్రతిరోజు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా వాళ్ళను ప్రాపర్గా వెరిఫికేషన్ చేయండి.
కొట్టిండు, కొట్టంగానే నేను కింద పడా. ఇట్లా పోయినా కొట్టుకే నేను ఇక ఇట్లా ఊపుకున్నా సార్ 2 పళ్ళు ఏంటంటే 2 పళ్ళు ఇట్లా వేసి నేను ఇట్లా పడుకున్నా, 2 పళ్ళు ఊపింది.
రిస్కింగ్ అనేది సెకండ్ వచ్చేసి మనం ఎంత ఈ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా.